దర్శిపట్నంలోని గౌతమి గ్రామర్ స్కూల్లో సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. కరస్పాండెంట్ పి రాజకేశ్వరరెడ్డి, ప్రిన్సిపాల్ శ్రీమతి పద్మజ పర్యవేక్షణలో నిర్వహించిన ఈ వేడుకల్లో పాస్టర్ లూకాబాబు దేవుని వర్తమానమును అందించారు. చిన్నారుల వేషధారణలు, ఆటపాటలతో వేడుకలు ఆద్యంతం ఉత్సాహభరితంగా సాగాయి.
సెమీ క్రిస్మస్ వేడుకలు ఈ చిన్న బిడ్డల ద్వారా ఘనముగా జరిపిస్తున్నందుకు నీ స్తోత్రాలు తండ్రి. నన్ను ప్రేమించిన వారిని నేను ప్రేమిస్తాను, ఎవరు నా యందు భయభక్తులు కలిగి ఉంటారో వారిని దీవిస్తానన్నారు తండ్రి. మరి అయ్యగారి కుటుంబాన్ని, వారి బిడ్డల్ని మీరు దీవించి ఉన్నతమైన స్థితిలో అనేక మంది పేద బిడ్డ ప్రజలకు మంచి విద్య బోధ నేర్పించడానికి వారిని లోకంలో ఏర్పరచుకుని ఒక ఉన్నతమైన ఆశీర్వాదం ఇచ్చినందుకు మీకు కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. ఈ కాలేజీ ఇంకా దీవెనకరంగా మార్చండి. టీచర్లు, అధికార బిడ్డలందరూ కూడా నాయన దీన్ని చక్కగా కొనసాగించడానికి కృప దయచేయండి. దైవ సేవకులుగా మేము ప్రార్థిస్తున్నాము. పరిశుద్ధాత్మ దేవుడా, మీ ప్రసన్నత, మీ మహిమ ఈ స్థలంపై ఉంచండి. ఈ చిన్న బిడ్డలు నాయన బుద్ధి జ్ఞానము నీ యందు భయభక్తులు కలిగి బాలుడు నడవలసిన త్రోవ వాడికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. ఈ బిడ్డలు బాల్యములోనే విద్య జ్ఞానము దేవుని యందు భయం భక్తి కలిగి లోక పాపము, లోక అలవాటు.